Okay.
Release చేస్తూ లెగ్ని రిలీజ్ చేయండి, హ్యాండ్స్ రిలీజ్ చేయండి. Now bend your left, ఎడమ మోకాలు వంచండి. భుజంగాసనం చేయబోతున్నాము. రెండు పాదాలు చక్కగా స్ట్రైట్గా ఉంచండి. శ్వాస తీసుకోండి. శ్వాస వదులుతూ శరీరాన్ని పైకి లిఫ్ట్ చేయండి. మీ వీపుని పైకి లిఫ్ట్ చేయాలి. భుజంగము కోబ్రా, పాము పడగలాగా శరీరాన్ని పైకి లిఫ్ట్ చేయాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. మనకి గేట్ రామసేతు అంటారు కదా, వంతెన. సో వంతెన లాగా శరీరాన్ని మన భుజాలు కాలి మడమలతో చేస్తున్నామండి సేతుబంధాసనం. 1, 2, 3, 6, 7, 8, 9, 10. స్లోగా లెఫ్ట్ హ్యాండ్ని రిలీజ్ చేయండి, రైట్ హ్యాండ్ని రిలీజ్ చేయండి. రెండు పాదాలు ముందు వైపు. శాంతి. నెమ్మదిగా అరచేతులు రబ్ చేసుకొని కళ్ళ మీద ఉంచండి. ఆ తర్వాత కళ్ళను తెరవండి. సో ఈరోజు మనం చేసింది సామాన్య కామన్ యోగా ప్రోటోకాల్ అంటారండి. So common yoga. Survey సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు. Please do second time. Start. 1, 2, 3, 4, 5. ఏదైతే మీరు మకారం చేశారో ఆ శ్వాస అనేది ఎక్కువ అవుతుందండి, రిఫ్లెక్ట్ అవుతుంది లోపలికి. మీరు తీసుకున్న మకారము ప్రతిధ్వనిస్తుంది. ఓం శాంతి శాంతి. చూస్తూ ఉండాలి. మోకాలు నొప్పి ఉండే వాళ్ళు కూడా హ్యాపీగా చేయొచ్చు. కొద్దిగానే వంచండి. మీరు కుర్చీలో ఎలా కూర్చుంటారో స్లోగా మోకాళ్ళు వంచండి కిందకి. మళ్ళీ శ్వాస తీసుకుంటూ పైకి రండి. శ్వాస వదులుతూ స్లోలీ గో డౌన్. శ్వాస వదులుతూ పైకి రండి.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper Network Centre of Excellence, robotics, IoT Centre of Excellence ల్యాబ్లు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి. నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.